ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనము శ్రీమద్ భగవద్గీత పన్నెండవ అధ్యాయము భక్తి యోగంలో శ్లో భక్తి యొక్క విశేషతను శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి వివరిస్తున్న సందర్భం. అద్వేష్ట సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖక్షమీ సంతుష్ట సతతం యోగి యతాత్మా దృఢనిశ్చయః మయ్యర్పిత మనోబుద్ధిః యో మద్భక్త సమే ప్రియః. అద్వేష్ట సర్వభూతానాం మైత్రః కరుణః ఏవ చ నిర్మమః నిరహంకారః సమదుఃఖ సుఖః క్షమీ సంతుష్టః సతతం యోగి యతాత్మా దృఢనిశ్చయః మయి అర్పిత మనోబుద్ధిః యః మద్భక్త సహ మే ప్రియః. యహ ఏ పురుషుడు సర్వభూతానాం సకల ప్రాణుల యందును అద్వేష్ట ద్వేషభావమును కలిగి ఉండడో, మైత్రః చ స్వార్థరహితమైన ప్రేమను కలిగి ఉండునో, కరుణ హేతురహిత దయాళువో, ఏవ అట్లే నిర్మమః మమతారహితుడో, నిరహంకార అహంకారం లేనివాడో, సమదుఃఖ సుఖ సుఖదుఖముల ప్రాప్తియందు సమభావం కలిగి ఉన్నవాడో, క్షమీ క్షమాగుణం కలవాడో, యోగి యోగి సతతం సర్వదా సంతుష్టై ఉండుడాడో, యథాత్మ శరీర ఇంద్రియ మనస్సులను వశపరుచుకున్నవాడో, దృఢ నిశ్చయ నాయందే నిశ్చయబుద్ధి కలవాడో, మయి అర్పిత మనోబుద్ధి నాయందే మనోబుద్ధులను అర్పించినవాడో, సహా అట్టి మద్భక్త నా భక్తుడు, మే ప్రియ నాకు ఇష్టుడు. ఏ ప్రాణియందును దే ద్వేషభావం లేనివాడును, పైగా సర్వప్రాణులయందును అవ్యాజమైన ప్రేమ కరుణ కలవాడును, మమత అహంకారములు లేనివాడును, సుఖము ప్రాప్తించినను దుఃఖము ప్రాప్తించినను సమభావం కలిగి ఉండువాడును, క్షమాగుణము కలవాడును, అపరాధికి కూడా అప అభయమును ఇచ్చేవాడును, సర్వకాల సర్వావస్థల యందును సంతుష్టులైన వాడు ఉండు యోగియు, శరీర ఇంద్రియ మనస్సులను వశమునందుంచుకొనినవాడును, నాయందు దృఢమైన నిశ్చయము కలవాడును అయి నాయందే మనోబుద్ధులను అర్పణ చేసిన నా భక్తుడు నాకు ప్రియమైనవాడు అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి ఉపదేశం చేసిన పదమూడు పద్నాలుగు శ్లోకాలు. యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే చ యః హర్షాను హర్షభయో హర్షామర్షమయోద్వేగైః ముక్తో యస్స చ మే ప్రియః. యస్మాత్ నా ఉద్విజతే లోకః లోకాత్ నా ఉద్విజతే చ యః హర్షామర్షభయోద్వేగైః ముక్తః యః సః చ మే ప్రియః. యస్మాత్ ఎవని వలన లోకః ఏ ప్రాణియు నా ఉద్విజతే ఉద్వేగమునకు గురికాదో, చ మరియు యహ ఎవడు లోకాత్ ఏ ప్రాణి వలనను నా ఉద్విజితే ఉద్వేగమును పొందడో, చ అట్లే యహ ఎవడు హర్షామర్ష భయోద్వేగై హర్షము ఈర్ష్య భయము ఉద్వేగము మొదలగు వాటి నుండి ముక్త ముక్తుడు సహా అట్టి భక్తుడు మే నాకు ప్రియ ఇష్టుడు. లోకమున ఎవరికిని ఉద్వేగము కలిగింపనివాడు, ఎవరి వలన తాను ఉద్వేజితుడు కానివాడు, హర్షము ఈర్ష్య భయము ఉద్వేగం ఉన్న వికారములు లేనివాడు ఒక భక్తుడు నాకు ప్రియుడు. అలాగే ఏం చెప్తున్నాడు? అనపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యధ సర్వారంభ పరిత్యాగి యో మద్భక్తః స మే ప్రియః. అనపేక్ష శుచి దక్ష ఉదాసీన గతవ్యధ సర్వారంభ పరిత్యాగి యహ మద్భక్తః సహ మే ప్రియః అంటున్నారు శ్రీకృష్ణ భగవానుడు. యహ ఏ పురుషుడు, అనపేక్ష అపేక్ష లేనివాడే, శుచి బాహ్య అభ్యంతరముల యందు శుచి అయినవాడు, దక్ష నిపుణుడు, ఉదాసీన పక్షపాతరహితుడు, గతవ్యధ దుఃఖముల నుండి ముక్తుడు, సహ అట్టి సర్వారంభ పరిత్యాగి సమస్త కర్మల యందును కర్తృత్వ అభిమానము లేనివాడైన మద్భక్త నా భక్తుడు మే నాకు ప్రియ ఇష్టుడు. ఏమాత్రం కాంక్షలేనివాడు, శరీర ఇంద్రియ మనస్సుల యందు శుచి అయి ఉన్నవాడు, దక్షుడు పక్షపాతరహితుడు, ఎట్టి దుఃఖములకు చలింపనివాడు, సమస్త కర్మల యందును కర్తృత్వ అభిమానము లేనివాడు నాకు భక్తుడు నాకు ప్రియుడు అని చెప్తున్నాడు. యో న హృష్యతి నా ద్వేష్టి నా శోచతి నా కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్ యస్స మే ప్రియః. యహ నా హృష్యతి ఎవడు ఇష్టప్రాప్తికి పొంగిపోడో, నా ద్వేష్టి నా శోచతి నా కాంక్షతి యహ దేనిని కూడా ద్వేషింపడో, దేనికిని విచారపడడో, దేనిని కోరడో, అట్లే ఎవడైతే శుభాశుభ పరిత్యాగి శుభాశుభ కర్మలను పరిత్యజించిన వాడు సహా భక్తిమాన్ మే ప్రియ అట్టి భక్తుడు నాకు ఇష్టుడు. ఇష్టావస్తు ప్రాప్తికి పొంగిపోనివాడు, దేని ఎందునో ద్వేషభావం లేనివాడు, దేనికి శోకింపనివాడు, దేనిని ఆశింపనివాడును, శుభాశుభ కర్మలను త్యజించినవాడు అయిన భక్తుడు నాకు ప్రియుడు అని చెప్తున్నాడు. ఈ శ్లోకంలో మనకు విశేషత ఏమిటంటే, ప్రారబ్ధవశమున మనోవాక్కాయముల ద్వారా జరుగు సమస్త స్వాభావిక కర్మలయందు కర్తృత్వ అభిమానము త్యజించేవాడు త్యాగి. సమశత్రౌ చ మిత్రే చ తదా మానావమానయోః శీతోష్ణ సుఖదుఃఖేషు సమస్సంగా వివర్జితః. శత్రువు మిత్రే చ శత్రువుల ఎందును మిత్రుల ఎందును మాన అవమానయోః సమః మాన అవమానముల ఎందును సమభావము కలవాడు. తదా అట్లే శీతోష్ణ సుఖదుఃఖేషు శీతోష్ణముల ఎందును సుఖదుఖములు మొదలు ద్వంద్వముల ఎందును సమః చ సంగ వివర్జిత వివర్జిత సమ సమభావం కలిగి ఉండువాడును మరియు ఆసక్తిరహితుడును, శత్రువుల ఎడను మిత్రుల ఎడను సమభావంతో మెలగువాడును, మాన అవమానములు శీతోష్ణములు సుఖదుఖములు మొదలగు ద్వంద్వములను సమానంగా స్వీకరించువాడును మరియు ఆసక్తిరహితుడును అయినవాడు నాకు ఇష్టుడు అని చెప్తున్నారు. ఇంకా తుల్యనిందా స్తుతిర్మౌని సంతుష్టో ఏనకేనచిత్ అనికేతః స్థిరమతిః భక్తిమాన్ మే ప్రియో నరః. తుల్యనిందాస్తుతి మౌని, నిందాస్తుతులను సమానముగా భావించువాడును మననశీలుడును, ఏనకేనచిత్ శరీర నిర్వహణకై ప్రాప్తించినతో దానితోడనే సంతుష్ట తృప్తిపడువాడును, అనికేత గృహాదులయందు ఎట్టి ఆసక్తియు లేనివాడును, స్థిరమతి స్థిరబుద్ధి కలవాడును, భక్తిమాన్ నరహ భక్తుడైన వాడు మే ప్రియ నాకు ఇష్టుడు. ఈశ్వర స్వరూపమును నిరంతరం మననం చేయవాడు మౌని అని చెప్పడము ఈ శ్లోకంలో మనం తెలుసుకున్న విశేషం. ఏతు ధర్మ మృతం మిదం యదోక్తం పర్యుపాసతే శ్రద్ధాదాన మత్పరమ మత్పరమ భక్తాస్తే అతీవ మే ప్రియాః. నిందాస్తుతులకు చలింపనివాడు, మననశీలుడును, శరీర నిర్వహణకై లభించిన దానితోడని తృప్తిపడువాడు, నివాస స్థానముల యందు మమతాశక్తులు లేనివాడు, స్థితప్రజ్ఞుడగు భక్తుడు నాకు ఇష్టుడు అని చెప్పారు. ఇంకా శ్రద్ధాదానాహ శ్రద్ధాయుక్తులై మత్పరమాహ మత్పరమ మత్పరమాహ మత్పరాయణులై యథా ఉక్తం తెలిపినటువంటి ఇదం ఈ ధర్మ అమృతం ధర్మామృతమును పర్యుపాసతే నిష్కామ భక్తిభావముతో సేవింతురో తే భక్తాహ మే నా భక్తులు నాకు అతీవ ప్రియాహ మిక్కిలి ఇష్టులు. ఉపయుక్త ధర్మ ఉపయుక్త ధర్మామృతమును సేవించుచు నిష్కామ భక్తి శ్రద్ధలతో మత్పరాయణులైన భక్తులు నాకు అత్యంత ప్రియులు అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి చెప్పిన భక్తి యోగ విశేషం. ఈ ఈ అధ్యాయంలో మనము తెలుసుకున్న మరి యొక్క విశేష అంశము వేదశాస్త్రముల యందును మహాత్ములు గురుజనుల వచనముల యందు పరమేశ్వర వాణి యందు ప్రత్యక్ష విశ్వాసం కలిగి ఉండుటనే శ్రద్ధ అంటారు. ఇంతకుముందు అభ్యాసం గురించి తెలుసుకున్నాము. నన్నే పరమాశ్రయుడు అనియు పరమగతియు అనియు అట్లే అందరికీ ఆత్మస్వరూపుడు అనియు సర్వశ్రేష్ఠుడు అనియు పరమ పూజ్యుడు అని భావించి నిర్మల ప్రేమతో నా ప్రాప్తికై మత్పరాయణుడగును అని తెలుసుకున్నారు అని చెప్తున్నారు శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి. ఇది ఈ భక్తి యోగంలో ఉన్న అభ్యాసము, శ్రద్ధ, భక్తి అనే మూడు విశేష అంశముల యొక్క వివరణ. హరి ఓం తత్సత్.